నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వవసు నామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మీనరాశి ఉగాది రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం ఐదు అంటే సరిసమానంగా ఉన్నాయి. అలానే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి, ఇక్కడ బాగానే ఉంది. కాబట్టి మీనరాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అనేది కాస్త అనుకూలమైన ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగం రావడం కావచ్చు, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండడం కావచ్చు, ఇలాంటివి కనిపిస్తున్నాయి. అలానే మీనరాశి వారికి ఈ సంవత్సరంలో లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి, లేదంటే లైఫ్లో సక్సెస్ అవ్వాలన్న కోరిక అనేది విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా గత మూడేళ్లతో పోలిస్తే ఈ సంవత్సరంలో మాత్రం ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఏదో ఒక విధంగా జీవితంలో వృద్ధిలోకి రావాలన్న ఆశ కావచ్చు, ఆ కోరిక కావచ్చు విపరీతంగా ఉంటాయి. తద్వారా కొన్ని సందర్భాల్లో ఏంటంటే అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ డెసిషన్ అయినా సరే కాస్త పెద్దవాళ్ళని సంప్రదించి, చుట్టూ ఉన్న నలుగురిని సంప్రదించి అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఈ టైంలో ఏమవుతుందంటే ఏదో చేసేయాలంటుంది కానీ ఏం చేయాలన్న క్లారిటీ అనేది ఉండదు. జీవితంలో ఏదో సాధించేసేయాలనుకుంటాం, బట్ అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలన్న క్లారిటీ అనేది ఈ కాలంలో మీనరాశి వాళ్ళకి మిస్ అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించి వీళ్ళు కాస్త స్ట్రగుల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఎంతో ఆరాట పడుతుంటారు కానీ ఏమీ సాధించలేకపోతున్నాం అన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. అలానే జీవితంలో ఏదో విషయంలో స్లో డౌన్ అయిపోతున్నాము, ఎక్కడో స్ట్రక్ అయిపోతున్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇలాంటివి మీకు అనిపిస్తే కనుక ఏమీ లేదు, ప్రతి శనివారము లేదంటే ప్రతి సోమవారము పరమేశ్వరుడికి సంబంధించి లేదంటే నవగ్రహాల్లో శని భగవానుడికి సంబంధించి తైలాభిషేకాలు అవి చేస్తూ ఉండండి. అలానే ప్రతిరోజు కూడా ధ్యానం చేయడం అనేది అలవాటు చేసుకోండి. ఈ రెండు కనుక మీరు ఫాలో అయినట్లయితే జీవితంలో మీరు సక్సెస్ అవ్వడానికి సంబంధించి లేదంటే మీ జీవితంలో మీరు ఏదో కోరుకుంటుంటారు కదా, వాటిని ఎలా సాధించాలనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అనేది మీకు లభిస్తుంది. అలానే ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. అంటే మొన్నటి వరకు ఏంటి అంటే మీరు కష్టపడే తత్వం ఉన్నా, కష్టపడి పనిచేస్తున్నా కూడా సరైన ఆదాయం లేకపోయి ఉండవచ్చు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుండి చూసుకుంటే మాత్రం ఆదాయ వనరులు అనేవి పెరుగుతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అనేది ఈ కాలంలో లభిస్తుంది. అలానే అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. తర్వాత గతంలో ఎవరైనా రుణాలు చేసుంటే అంటే అప్పులు చేసుంటే వాటిని ఈ సంవత్సరంలో తీర్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి.
అలానే గురువు గారి శుభ సంచారం వలన ఈ సంవత్సరంలో సొంతంగా ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవడమో, ఒక వాహనం కొనుగోలు చేసుకోవడమో ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతాన అభిలాషులకి సంతానం కావచ్చు. ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంటుంది. మీరు కాస్త శ్రమ పడాలి, దానికి తగ్గ ప్రతిఫలితం అనేది లభిస్తుంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా యోగిస్తుంది. తర్వాత విద్యార్థులు మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ మీకు ప్రవేశాలు లభించే ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కొంతమేర స్పెక్యులేషన్ అనేది లాభించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రైతులకు చాలా అనుకూలంగా ఉంది, పంట దిగుబడి అనేది పెరుగుతుంది. తర్వాత వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. మీకేంటి అంటే చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ప్రాఫిట్లోనే ఉంటారు. గతంతో పోలిస్తే ఈ సంవత్సరంలో లాభాలు మాత్రం కాస్త ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే డాక్టర్లకి, లాయర్లకి వీళ్ళందరికీ కూడా చాలా వరకు యోగిస్తుంది. అలానే ఈ కాలంలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న ఆలయాలను సందర్శించుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. విదేశీ యానం ఉంటుంది. చదువుకునే రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి వీళ్ళందరికీ కూడా చాలా వరకు యోగిస్తుంది. కాకపోతే మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో మీకేంటి అంటే వర్క్ చేయించుకుంటారు కానీ డబ్బులు ఇవ్వకపోవడము, లేదంటే అగ్రిమెంట్స్ చేయించుకొని తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అగ్రిమెంట్స్కి సంబంధించి, లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో ఈ రాశిలో ఉన్న కళాకారులు వీళ్ళందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ సంవత్సరంలో రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు కావచ్చు, లేదంటే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. గతంతో పోలిస్తే ఈ కాలం మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు యోగించే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఈ సంవత్సరంలో రిటైల్ వ్యాపారస్తుల కంటే కూడా హోల్సేల్ వ్యాపారస్తులకి చాలా వరకు యోగిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే టెక్స్టైల్స్కి సంబంధించి, లేదు అంటే తృణధాన్యాలకు సంబంధించి ఈ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి, ఫ్యాషన్కి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు యోగిస్తుంది. అలానే టీచర్స్కి చాలా బాగుంది. తర్వాత వచ్చేసరికి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంది. తర్వాత చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇలాంటివి ఇస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం కొంతమేర అనుకూలమైన ఫలితాలు ఉండే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది. తర్వాత ఈ రాశిలో వాళ్ళకి ఈ సంవత్సరం ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వలన తలనొప్పి సమస్యలు కావచ్చు, లేదంటే కాస్త నీరసంగా అనిపిస్తూ ఉండడము, కాస్త లోగా ఫీల్ అవుతున్న ఫీలింగ్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. శారీరక సమస్యల కంటే కూడా మానసిక సమస్యలు అనేవి ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో అరికాళ్ళకి సంబంధించో, మోకాళ్ళకి సంబంధించో, లేదంటే బ్యాక్ పెయిన్ రావడమో ఇలాంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. వీటికి మీరు సరైన ఔషధం ఇవి తీసుకుంటే సరిపోతుంది.
ఇక ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. మనం ప్రతి నెల కూడా మాస ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అందులో శుక్రగ్రహ సంచారాన్ని తీసుకుని ఎక్కువగా చెప్పుకోవాలి. కాబట్టి మాస ఫలితాల్లో మహిళలకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తాను. బట్ సంవత్సరం ఫలితాల్లో చూసుకుంటే ఓవరాల్గా బాగానే ఉంది. రాశిలో ఉన్న వృద్ధులకి, రిటైర్ అయిన వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. వృద్ధులు హెల్త్ సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చెప్పాను కదా, వాకింగ్ చేసేటప్పుడు ఇలాంటప్పుడు కాస్త నడుము నొప్పి రావడము, మోకాళ్ళు ఇలాంటివి మామూలుగానే వయసు రీత్యా వస్తుంటాయి. కాబట్టి ఎక్కడైనా బయటకు వెళ్తున్నారు అంటే ఎవరైనా సహాయం తీసుకుని వెళ్ళడము, ఎవరైనా తోడు పట్టుకుని వెళ్ళడము ఇలాంటివి చేస్తూ ఉండండి. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. ముఖ్యంగా సంవత్సర ఫలితాలు అనేవి గురువు గారు, శని, రాహుకేతుల సంచారం ఆధారంగా చెప్తుంటాం కాబట్టి ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని తెలుసుకుందాము. అందులో ముందుగా శని భగవానుడి యొక్క సంచారం గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అవుతుంది. శని భగవానుడి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ సంబంధించి మీనరాశి వారికి ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. చాలా ఇన్డెప్త్గా అందులో మొత్తం మీకు సమాచారాన్ని అందించాను. దానికి సంబంధించిన లింక్ అనేది మొదటి కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. ఈ వీడియోలో మాత్రం జస్ట్ ఓవరాల్గా చెప్తాను. మీనరాశి వారికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేది బాగుంటుంది. ఫస్ట్ ఫేజ్తో పోలిస్తే సెకండ్ ఫేజ్ అనేది కాస్త అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు ఇక్కడ జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. మూర్తిత్వం చాలా బాగుంది కాబట్టి అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా జీవితంలో ఏదో సాధించాలన్న తపన ఉంటుంది. ఆ తపనని మీరు సరైన విధానంలో యూటిలైజ్ చేసుకుంటే జీవితంలో ఎంతో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగం రావడం కావచ్చు, ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. తర్వాత వచ్చేసరికి సొసైటీలో మీకంటూ మంచి రికగ్నైజేషన్ రావడము ఇలాంటివి కూడా జరుగుతాయి. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఇలాంటివి ఉంటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా వరకు యోగిస్తుంది. తర్వాత వివాహపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అయితే వైవాహిక జీవితంలో కాస్త అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అలానే ఏలినాటి శని ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆల్రెడీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఆ వీడియో చూడండి, మీకు క్లియర్ కట్గా ఒక ఐడియా వస్తుంది. తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు మే పదిహేనవ తేదీ వరకు కూడా వృషభ రాశిలో మూడవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి పర్వాలేదు, మూర్తిత్వం బాగుంది కాబట్టి అనుకూలంగానే ఉంటుంది.
ఈయన పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో నాలుగో స్థానంలో రజతమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. రాస్యాధిపతి దశమాధిపతి అయిన గురువు గారు నాలుగో స్థానంలో రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కుటుంబంలో మంచి సుఖ సంతోషాలు ఉంటాయి. గతంలో మొన్నటి వరకు ఏంటి అంటే కుటుంబంలో సరైన సుఖ సంతోషాలు లేకపోవడము, కుటుంబ సభ్యుల మధ్య సరైన సఖ్యత లేకపోవడము ఇలాంటివి ఉండి ఉంటే గనక మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి గురువుగారు ఎప్పుడైతే మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారో అప్పటి నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యత ఉంటుందని చెప్పుకోవాలి. అలానే సొంతంగా ఒక ఇల్లు వాహనమో కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నాలుగు అనేది గృహస్థానం, వాహన స్థానం అవుతుంది. ఈ స్థానంలో గృహకారకులు వాహనకారకులైన గురువు గారి సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఎప్పటి నుండో ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా ఒక ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి సొంత ఇంటి కల అనేది మాత్రం ఈ సంవత్సరంలో నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే నాలుగు అనేది వాహన స్థానం కూడా అవుతుంది కాబట్టి సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేసుకోవడం అంటే ఒక కారో బైకో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే నాలుగు అనేది సుఖస్థానం అవుతుంది. అంటే మన సెల్ఫ్ కంఫర్ట్స్ని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త సుఖ సంతోషాలు ఉంటాయి. అలానే నాలుగు అనేది విద్యాస్థానం అవుతుంది. ఈ స్థానంలో విద్యాకారకులైన గురువుగారి సంచారం చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకి చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులవుతారని చెప్పుకోవచ్చు. తర్వాత నాలుగో స్థానం అనేది అగ్రికల్చరు, వీటిని కూడా రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది కాబట్టి వ్యవసాయదారులకు బాగుంటుంది. తర్వాత భూమికి సంబంధించి అంటే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, మార్కెటింగ్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. తాపీ పని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ అంటే భూమికి సంబంధించి పనులు చేసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువు గారు అతిచారంతో కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఐదవ స్థానంలో సంచారం అవుతుంది. ఇక్కడ ఆయన సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తారు. రాశ్యాధిపతి ఐదవ స్థానంలో సంచారం చేస్తూ పైగా ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారంటే అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. సంతాన భాగ్యం ఉంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి, సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి, స్పెక్యులేషన్ బిజినెస్ అనేది కలిసి వస్తుంది. తర్వాత మంత్ర సాధనలు, మంత్రజపాలు ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి గురువు గారు వక్రించి మిథున రాశిలో నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త ఫలితాలు తక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా చూసుకుంటే గురువు గారి యొక్క సంచారం అనేది ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అనుకూలంగా ఉంది. తదుపరి సామాన్యంగా ఉంటుంది. మీరు ఆ కాలంలో దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, నవగ్రహ స్తోత్రాల్లో గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత రాహుగ్రహ సంచారం. రాహువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీనరాశిలో అంటే మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. జన్మరాశిలో రాహు సంచారం చేస్తే ఒకటి మంచి క్రియేటివ్ స్కిల్స్ అనేవి ఉంటాయి. ఏ విషయమైనా సరే ఇన్డెప్త్గా తెలుసుకోవడము, out of the box thinking కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. అలానే ఏ విషయమైనా సరే తెలుసుకోవాలన్న కుతూహలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాహు జన్మరాశిలో ఉన్నా, రాహు లగ్నంలో ఉన్నా కూడా ప్రతి విషయాన్ని తెలుసుకోవాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఆసక్తి వలన కొన్ని సందర్భాల్లో అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, తద్వారా కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ విషయమైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఈయన మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా కుంభరాశిలో పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. రాహువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అందులోనూ గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ మరలా ఆయన తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. అంటే రాహుని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి రాహు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు నులిఫై అయ్యి పాజిటివ్ ఫలితాలు వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. రాహు పన్నెండులో ఉంటే గనక ఒకటి విదేశీయానము ఇలాంటివి ఉంటాయి, లేదా ఉద్యోగులైతే గనక దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో విదేశాలకి అది చదువురీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా సరదాగా అయినా సరే ఏదైనా దూర ప్రాంతాల్లో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా యోగిస్తుంది. అలానే రాహు పన్నెండులో ఉన్నప్పుడు ఏంటి అంటే కాస్త మోకాళ్ళకి సంబంధించి, అరికాళ్ళకి సంబంధించి, నడుంకి సంబంధించి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో రాహు పన్నెండులో ఉన్నప్పుడు ఎడిక్షన్స్ అంటే సిగరెట్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర వాటికి సంబంధించి ఏమైనా కొత్త చెడు అలవాట్లు అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి ఎంత దూరంగా ఉంటే మీ లైఫ్ అనేది అంత బాగుంటుంది. అలానే ఈ టైంలో గ్యాంబ్లింగ్ కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, ఇటువంటి జోలికి అస్సలు పోకండి. ఎందుకంటే అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటారు. దాంట్లో మీకు వచ్చేది ఏమీ ఉండదు, కానీ పోయేది మాత్రం పోతూనే ఉంటుంది. కాబట్టి గ్యాంబ్లింగు, బెట్టింగ్లు, ఈ ప్యాకాట్లు ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండండి. ప్రతిరోజు కూడా దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అంటే దుర్గా కవచం చదువుకోవచ్చు, లేదు అంటే ఆపదోద్ధారక దుర్గా స్తోత్రాలు, దేవి ఖడ్గమాల ఇలాంటివి చదువుకోండి. రాహు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే అవి నులిఫై అవుతాయి.
తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కన్యారాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఏడో స్థానంలో కేతు యొక్క సంచారం అనేది అంత అనుకూలమైనది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి ఏంటి అంటే కాస్త సామాన్యంగా ఉండడము, కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య కాస్త ఎడబాటు పెడబాటు రావడము, చిన్న చిన్న సమస్యలు వస్తుండడం ఇలాంటివి జరుగుతూ ఉండవచ్చు. ఇవంతా మే పద్దెనిమిది వరకు. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏడో స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏంటి అంటే ఎదుటి వాళ్ళ ద్వారా అవమానాలు ఫేస్ చేయడము, ఎదుటి వాళ్ళ ద్వారా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడము. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మన తప్పే ఉండదు, మనం ఏ తప్పు చేయకపోయినా మనం ఎవడికో ఏదో మనోడే కదా అని చెప్పేసి అడ్డుండి డబ్బులు ఇప్పించడము, తర్వాత వాడు ఎగ్గొట్టేయడము, దాంతో వాళ్ళు మన మీదకి వచ్చి మన మీద గొడవ చేయడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం చేయని తప్పులకి అవమానాలు, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈయన మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి సింహరాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. కేతువు ఆరో స్థానంలో ఉంటే పర్వాలేదు, శుభ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. కేతువు ఆధ్యాత్మికము, మోక్షము, వైరాగ్యము ఇటువంటి వాటికి సంబంధించిన గ్రహము. ఈయన ఆరో స్థానంలో సంచారం చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుల బాధలు తొలుగుతాయి. కేతువు ఏ స్థానంలో ఉంటే వాటికి సంబంధించిన ఫలితాలను దూరం చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరు అంటే శత్రు రుణ రోగస్థానం కదా, కాబట్టి ఇక్కడ శత్రువులను దూరం చేయడము, రుణాలని దూరం చేయడము, రోగాలను దూరం చేయడము, అంటే సపరేషన్ మాట కేతువు. కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. గతంలో మీరు ఏమైనా అప్పులు చేస్తుంటే ఈ సంవత్సరంలో అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. తర్వాత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లో ఏమైనా చిన్న కేసులు ఉంటే వాటిని కాస్త సాల్వ్ చేసుకోవడము, అవసరమైతే రాజీ పడి ఏదో విధంగా కేసులు కొట్టించేసుకోవడం మనం ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఆరో స్థానంలో కేతు సంచారం చేస్తూ ఉంటే ఈ ఆధ్యాత్మికానికి సంబంధించిన విషయాల్లో అంటే ఏదైనా దేవాలయాలకు వెళ్ళి అక్కడ సేవ చేయడం కావచ్చు, లేదంటే శివరాత్రి, వినాయక చవితి, దసరా ఇలాంటి ఉత్సవాలు జరిగేటప్పుడు మనం పందిర్లు వేయడం మనం ఇట్లా ఏదైనా సరే ఆధ్యాత్మికంగా మనం సేవ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలానే స్పిరిచువాలిటీ అనేది మన లైఫ్లో ఒక భాగం అయిపోతుంది, ఒక రొటీన్ అయిపోతుంది. సో కేతు యొక్క సంచారం ఆరో స్థానంలో అన్ని విధాలా కూడా యోగిస్తుంది. మీలో ఎవరికైనా సరే కేతు మహాదశలో, కేతు భుక్తిలో జరుగుతూ ఉంటే ఈ టైంలో కేతు గ్రహ సంచారం గురించి మీరు ఏం చేయొచ్చు అంటే గణపతి ఆరాధన చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. ఇక మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్, జూలై, ఆగస్ట్ నెలలు చాలా అనుకూలంగా ఉన్నాయి. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ అనేవి కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా బాగానే ఉంటుంది. మరలా మార్చ్ అనేది కొంత ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి.